ఏమ్మా బాగున్నదా?
బాగున్నా.
ఫోటో తీస్తున్నావు.
ఇదిగో.
కవర్లు వేసుకొచ్చుకోండి.
ఎంతమంది వచ్చారు ఈరోజు?
12 మంది అమ్మా.
12 మందా? 10 మంది చెప్తే
చిన్నగా పోయా. పూత రాలకుండా బాగా మంచిగా
మంచి పని చేశాడా?
పూత ఇంకా మనుషులు తిరిగితే రాలిపో.
నేనే ఐడియా ఇచ్చింది ఆయనకి. మనిషి ఎవరి అబ్బాయి?
12 మంది గడ్డి తెచ్చిన
బాగున్నా ఆంటీ? నీ దయవల్ల ఇట్టున్నావు.
బాగుందిలేమ్మా.
80 కూలీలు చేసిన నువ్వు కలుపులు కుప్పలు వేసి వెళ్ళు. ఆ రోజు మరుసటి రోజు మేమే ఎత్తేసుకున్నాం అన్ని.
కుప్పలు మర్చిపోయిండ్రు వీళ్ళు, నలుగురిని ఎత్తిచ్చిన.
మా ఆయన నువ్వు ఉండి ఏం చేశావు?
నువ్వే అన్నావు, నువ్వు ఎత్తినప్పుడు ఎందుకు లాస్ట్ రోజు కుప్పలు ఉన్నది.
మా ఆయన ట్రాక్టర్ అన్న ఎత్తిపోసారంట.
అదా పక్క దాంట్లో ఉన్నాయి.
ఎత్తిచ్చింది ఆమె, మరి ఎందుకు అలా వదిలేసింది?
ఎత్తి ఎప్పుడు గడ్డి అప్పుడు ఎత్తిత్తలేము, నువ్వు కానీ ఎత్తేలే.
లేదా మరుసటి రోజు ఉండిపోయినాయి అంట కుప్పలు.
అవి ఉండింటాయి లాస్ట్ రోజు ఉండింటాయి.
పోనీ మీకోసం మోటార్ వేసిన చేతులు కడుక్కుంటారని.
మేము ఇది చూడాలని నిలవన్నా,
నిలువ.
చూడాలని అందుకు మేము
ఏంది మీరు ఎప్పుడు చూడలేదు దీన్ని?
ఆహా పచ్చిమందల్లో కొట్టింటే
మీరు మర్చిపోతుంటారు కదా పండ్లకి, అప్పుడు కొట్టిలా
కండిసి అలా కొడుతుంటే చూసిన ఇది ఎట్లా లేస్తుంది అని ఆయన
వాళ్ళకే సెల్లి అన్న లేపుతారంట ఇప్పుడు.
మనకు కాదులేమ్మా ఎప్పుడు.
ఏంది ఆయన ఇచ్చే ఆయనకి ఉండాలి భయం, మనకెందుకు భయం? ఇప్పుడు గాలి వేసిద్ది, గాలి దుమ్ము కంట్లో పడుతుంది. చిక్కుడుకాయలేమో రేట్లే, వీటికేం పెట్టుబడులు ఎక్కువైపోయారు. వీళ్ళంతా ఎక్సైట్మెంట్తో చూస్తున్నారు. వెళ్ళి అన్నాలు తినండి అంటే మా ఆయన అట్లనే చూస్తుంటే.
అదక్క అట్లే తిరుగుతాక పైకి లేపుతుంది అక్క.
నువ్వు పట్టుకెట్లా, నేను నిలబడతా, నీకు అంత సిగ్గుకుంటే. ఓకే. అది అది
పడుతుంది.
మన నెత్తిన పడుతుంది ఇప్పుడు ఆ మందంతా. ఏందన్నా లేద్దాం వద్దానా?
చుక్కలు చుక్కలంట.
ఏదమ్మా?
ఏంది చెప్పు, దాని మీద నేను కూర్చోవాలా?
అవును, కూకాలా కూర్చో.
నేను కూర్చుంటే అది లేస్తుందా?
నువ్వు అనుకుంటా నువ్వు బాగా అయితే దాని మీద ఉంటావు, నేనైతే తూకం కింద పడతా.
నువ్వు వయసు తక్కువ, నువ్వైతే తేలుతుంది తిరుగుతుంది, నేను కూర్చుంటే అది అనిపోదే.
ఏం జరగదు. అదుడు ఎంత బాగా వస్తుంది బాబా, ఇంత బాగా కనిపెట్టిండ్రి.
బాగా కనిపెట్టదా? 5 లక్షలు కొనుక్కుందామా?
ఏ కొనుక, ఎప్పటికైనా అవసరమే కాదు నీకు.
దాని మీద నేను కూర్చోవాలంట.
ఏం తెచ్చినా?
ఏం నేను ఈరోజు ఏం తిన్ను.
చేస్తాలే. ఏయ్,
చిక్కుడుకాయ చిక్కుడుకాయ చేనుకెళ్ళి చిక్కుడుకాయలు కోసుకొని వీళ్ళు ఇంకా కర్రీ కూరగాయలు కూడా ఫ్రీ వీళ్ళకి. ఎవరు చేయాలో చిక్కుడులే బాగా ఇత్తనాలని
అయ్యా అన్న వాళ్ళ బాబీ జలే.
మట్టకాయలు ఆడి
కొనుక్కున్నావా? మీరు చిక్కుడు కోయడానికి పోతారు కదా, కొనుక్కోవటం ఎందుకు?
ఫోన్లో ఉంటాం కదా.
తెచ్చుకున్న వాళ్ళు బెటరా?
నీకు యాడనో ఇంట్లో ఆడ తీసుకోపోయి పెడతారా?
సీతమ్మవ్వ కర్రగా కనపడుతున్నావు సీతమ్మవ్వ.
ఇంకా కర్రీగా సభ్య
వాడుంది చూడు సంతూర్ సబ్బు, సంతూర్ మమ్మీలా ముందే యాక్టివ్గా ఉంటావు.
బుక్కు చూడు, ఆడ కరువు పనికి ఆడ బుక్కిచ్చి ఆడనే ఉండి చూడు.
అయిపోయిందా
ఉంటాయి.
అన్న? ఏ ఊరు మీది? అర్ధవీడు, ఎర్రబాల.
అది ఫోన్ చేసి సార్ ఫోన్ చేసినాడా అన్న?
నీకు కావాలంటే చెప్పవా, ఫోన్ నెంబర్ ఇస్తా.
నాకెందుకు నాయన, మా ఇంటి వెనక ఆకు ఉంది అన్న.
పిచ్చా కోసమా? ఆయన ఊరికే కొట్టాడు.
డబ్బులు ఇవ్వాలా? పోత పోత అట్లా సాయం చేస్తే
పోత పోత ఇంక సాయం నువ్వు కూడా పోత పోత నాలుగు కలుపు మొక్క 2 సార్లు తీసిపో.
చిరంజీవి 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 అంటాడు, ఒకరికి మనం సాయం చేయాలి, మనకు ఒకరు సాయం చేయాలి.
జూమ్ చేయక.
ఇప్పుడు నువ్వు సాయం చేయి, 2 సార్లు ఫ్రీగా తీసి.
అను నా చేల కానీ మా ఆమె కూలీలు తీయాలి, సిరంజి సాయం చేసిన టీం సాయం చేస్తుందని చెప్పు.
చిరంజీవి సాయం చేస్తాడు, నువ్వు సాయం చేసిపోతావు ఇప్పుడు. పలకదు అవ్వా?
మా దాంట్లో చెల్లులో అన్ని నేను ఏం మాట్లాడి ఇటు ఒకటి దొక్కేది అన్ని చూపిస్తుంటే ఎటేసుకోడు దిక్కు
ఎందుకు తినాలనిపిస్తుంది అమ్మ?
నూనె కదమ్మా, తప్పు చేయదు ఎండకి.
ఎక్కడ దాంట్లో వీడియోలో చూసి చూడండి నేను
పులిహార పొద్దున్నే తినాలి.
నాదా నా ఛానలా?
ఆహా, పొద్దున దోశ.
నువ్వే సందడవ్వా.
చూసి
తాత చూటగా తాత సెల్లు తీసుకొని నేను సబ్స్క్రైబ్ చేస్తా. బొప్పాస్కెళ్ళ తాత నువ్వు ఆ మరియమ్మ వాళ్ళ ఆయన అంటే అవునమ్మా నా ఫోన్ ఈ తాత. నువ్వెందుకు ఫోన్ మెయింటైన్ చేయవు తాతలాగా? రాదా? నేను నేర్పిస్తా తెచ్చుకో.
రాదంటే కొంప కోలేలు అవుతుంది.
ఎందుకట్ట?
వస్తుంది.
రాదులే, చిన్న పిల్లతోనికి రాదు. నెంబర్లు వేయాలన్నా కానీ ఎటైనా కానీ.
పోయింది, అయిపోతుంది ఇంకా 2 అయిపోతుంది.
సబ్స్క్రైబర్స్ ఆ పిల్లలకు చూపింది ఇప్పుడు నెంబర్లు కావాలంటే ఎవరికైనా ఫోన్లన్నా.
ఆంటీ
అటు వచ్చి 2-3 నాళ్ళు వెళ్ళినాము. అటు వచ్చి సురుపు ఎంత గడ్డింది.
మీరు వదిలేసిందే కాదు
ఏం వదిలేము?
అది ఏం వదిలినాం కొద మీదేగా.
అవును, గట్టిగా ఉన్నది.
తీయరా అటు పక్క.
నేను అంత తిండి లేకుండా ఈడే ఉండి నీళ్ళు కట్టాడు. కళ్ళు తిరుగుతుంటే 3ంటికి అన్నం తిన్నా. అందుకే ఎవరన్నా నీళ్ళు కట్టండి ఒకరు. రాములమ్మ చెప్పు. అయితే నాలుగు ఇంతకు బాగా మొలిచినాయా?
బ్రహ్మాండంగా నేను ఆడ రాబేసేసి వచ్చా.
చూసావా, నాకు కనపట్ల ఈడ మా ఆయన లోపల పక్క తిరిగితే.
ఇప్పుడు గింజలు నాటినవి కదా, ఇక మొక్కలు కనిపోతున్నాయి కదా, దాని వెంబడి
మా ఆయన అందుకే అంటాడు నువ్వు నాటు తిరిగి ఉండదు స్టార్ట్ చెయ్యి అన్నాడు. వీళ్ళేమో ఒకళ్ళని చూస్తే 4 రోజులు రాకపోతే రాలేదా రాలేదా అనుకుంటుందంట సీతమ్మ. వీడియో ఆన్ చేస్తే సైలెంట్ అయిపోద్ది. మటకాయ చిక్కుడుకాయ, అందుకే ఇంత స్ట్రాంగ్గా ఉందవ్వ.
రెండు కలిపి
మీదేం కూర?
వంకాయ అమ్మ,
వంకాయ, గోరు చిక్కుడుకాయ,
మామిడికాయ అన్ని.
మామిడికాయ. ఏ మీదేం కూరే? పప్పు మామిడికాయ పచ్చడి. అవ్వ నువ్వేం తెచ్చావు?
పచ్చడి గోంగూర.
ఏం కూర ఉంది ఏంది మరి నీ బాక్స్లో? ఏంది వాళ్ళిద్దరు చికెన్ మటన్ తింటున్నారు, ఏంది అడుగుతున్నారు
వాళ్ళిద్దరు సపరేట్గా పోయిండ్రు.
వాళ్ళిద్దరు? అలిగారా? రాములమ్మ ఇంకొక ఆమె పేరు హుసేన్ బియా.
ఇదే ఏమి ఏందో తెచ్చినట్టుంది.
ఏం తెచ్చావు అమ్మి?
చారు పప్పు చారు.
చారు. అన్నం తింటాం అయిపోయింది.
దుబారి గిన్నె ఈ దుబారి.
ఇందాక లైటింగ్కి బాగా రాలా, సీతమ్మ అవ్వ కర్రగా వచ్చింది. ఇప్పుడు లైట్ ఎండ పోయి మూతి మేకప్ వేయాలా సీతమ్మవ్వ?
అరే మూతి బాగాలేదులేమ్మా, ఎండకు పోయి.
మేకప్ వేయాలా? సిగ్గుపడ మాకు సీతమ్మవ్వ, చూడలేకపోతున్నావు. అయిపోయిందా లెక్క?
పలేని నేను కూర్చొని
పారి పారి మెత్తగా వస్తుంది బా. ఒక సినిమా మూత అది గిన్నె అమ్మా.
అద్దాడ
ఇంకా కడుగుతాను అరవకుండా ఇచ్చేదాన్ని గుడ్డలు తోముకోవాలి.
నా చెల్లి పెట్టుకుందా?
బాయ్ ఈ సరిగ్గా గడగలేదు బాయ్.
అందుకనే కడుగుతానంటే జంకొని వచ్చింది.
ఏమో శుభ్రం ఎక్కువ ఉన్నట్టుంది సీతమ్మవ్వకి. ఇంటికి వెళ్ళా కడుక్కోవా మళ్ళీ?
కడుగుతాము. ఆ పాడలు ఏంది ఇట్లా కడుక్కొచ్చింది అనుకని.
ఆహా,
కడుగుతుంటేనే దెబ్బ ఎత్తుకొని వచ్చింది నీళ్ళు అందించి.
నువ్వు ఇప్పుడు పిచ్చి మొక్కలన్నీ పీకే పోవాలి.
నేనా
దొండ మొక్కలు నువ్వు వెనకబడితే హుషారు ఉరుకుతావులే.
గిన్నె ఎవరు తీసుకున్నది నాది?
నాకు తెలియదు.
ఏం గిన్నె?
అవ్వ నీ కాలు కిందే ఉంది చూడవ్వ గిన్నె.
ఇద్దరు అన్నది ఆని పెట్టి వచ్చినట్టు.
అట్లా
బూతులు మాట్లాడుతుంది సీతమ్మవ్వ,
మళ్ళీ కూడా చూస్తారా?
జాగ్రత్తగా మాట్లాడు.
యూట్యూబ్ లో పెడుతుందేమా?
కానీ సీతమ్మ లేకపోతే చాలా సందడి ఉండదు.
అందరు యూట్యూబ్ లో పెడితే పోతాయి. ఇన్స్టాగ్రామ్ లో
చూసి మాట్లాడు ఫాలోవర్స్.
యూట్యూబ్లోనమ్మా. ఏంది మా అమ్మ ఇట్లాంటి బూతు మాటలు
ఈటీవీలో కాదు,
అవ్వా
ఆమె ఈటీవీలో అనుకుంటుంది.
అందుకే అవ్వని ఫోన్ కొనుక్కోవచ్చు కదా.
వాడు వాడు అనుకుంటారు మా అమ్మ ఏం బూతు బూతు మాటలు తిడుతుంది.
అయితే ఇంట్లో మాట్లాడవా? ఇంట్లో మా పద్ధతిగా ఉంటావా?
ఇంట్లో అసలు మే టోపీ బుక్కు
ఇంట్లో పిల్లి ఈదులో పులి అనమాట సీతమ్మవ్వ.
సింహం ఉండు
సింహం
ఏంది
రా సింహం, సింహం ఇటు వచ్చి ఈ కొడేలతోటి పిచ్చి దండ మొక్కలని పీకు సింహం.
వస్తాడా
రోజు ఏం వేసుకు తోముతా సోపు?
మా పోయేటప్పుడు పెట్టి కొట్టేస్తాంలేమ్మా, పని కానీ పోయేటప్పుడు కొట్టేస్తాం.
పోతాం అంటలే, పీకేస్తాంలే, మర్చిపోంలే, ఏడాని చెప్పు.
మర్చిపోరు కదా, మర్చిపోతే మళ్ళీ ఈడొకటి ఆడొకటి.
ఇది
5-2 నిమిషాలు అవ్వా అట్లాగా.
పీకేస్తాం, నీకెందుకు మేము చెప్పుతున్నా.
ఇప్పుడు పీకేద్దురా. ఈ కొడేలు ఎవరిది? కొడేలు రా లెక్కిస్తారా? ఇచ్చే దొండ చెట్లు అన్నీ అల్లుకొని చూపిస్తారా? కనకాంబరాల చెట్లు ఎట్లా పాడవుతున్నాయి,
ఈ వల్ల ఒక్కరో ఇచ్చిరాములు నీళ్ళు తగలడాల వాడు
వాడు పడుతున్నాయి.
పోతాంలే,
అట్ట దిక్కులు
కదా
ఆంటీ ఈ దొండ చెట్టు కొట్టేసి పొమ్మను.
కొట్టేస్తాంలే,
రా, నా చేతిలో కొడేలు ఉంది.
ఇంకెందుకు కొట్టాం పొమ్మా,
తీసేస్తా కదా,
చెట్లన్నీ భంగం అవుతున్నాయి, మంచి చెట్లన్నీ.
నేను తీసేస్తా అని చెప్పినా.
ఖచ్చితమా?
కరెంట్ లేదు కదా ఇటుకు.
లేదులే, లేదు, జాయింట్లు ఎక్కడ లేదు.
నేను తీపిచ్చలేమ్మా, తీపిచ్చలే నేను.
ఇదో కొడేలు
మాత్రం ఆ కొత్తది ఒకటి కొట్టుకుంటా
ఇది మా పూలు వచ్చినాయి
ఏంటిది?
పుల్ల అది నాటని
కొట్టుకెళ్ళు, కింద మొదలు కొట్టాకు, పైన కొట్టుకో.
పైన నాకెందుకు మొదలు కొడతానా ఒక్క రమ్మ
నీకు పిచ్చి ఆయన బతకదు, ఇత్తనాలు వేసుకోవాలి.
ఇస్తున్నారు ఏమంటే
కొమ్మలు పెడితే బతకవు. ఇత్తనాలు పూలు ఎండిపోయాక ఇత్తనాలు వస్తాయి.
యావి
నాటుకో, నీకు డౌట్ ఉంటే నాటుకో. అట మేము నాటి నాటే చెట్టు కొనుక్కొచ్చేసాం.
పటాలకు
తీసుకో నాటుకో, బతకదు కొమ్మలు.
అదొకటి అది తెల్లదొకటి
ఏం చెట్టు?
ఆ పసుపుల చెట్టు ఇత్తనాలు వేస్తేనే బతికేది, కొమ్మలు బతకదు. ఇదిగో కొడేలు, యుద్ధంలోకి రెడీ అవుతున్నారు.
నాకు వద్దు పొడి.
ఒకళ్ళు నీళ్ళు కట్టండి, చెట్లు పాడవుతున్నాయి.
అంటే ఇట్లా ఇట్లా రావు మీ పూలు.
మా చిన్నగానే రోజు పెద్దగానే.
సీనికాయ
ఏ కొయ్యకండి, ఫస్ట్ మా అమ్మాయితో కోపియాలి. చెట్టు వేసింది మా అమ్మాయి వేసింది, దీన్ని హార్వెస్టింగ్ మా అమ్మాయి చేయాలి.
యాది
ఇది 3-4 ఏళ్ల క్రితం మా అమ్మాయి నాటింది చెట్టు, మా అమ్మాయి కాయ కోయాలి ఫస్ట్ కాయ. ఎవరన్నా కోసారనుకో నేను ఒప్పుకోను.
మళ్ళా వస్తారా నీళ్ళ కిడికి?
నేను తాగలక్క.
రాములవ్వ ఆంటీ, నువ్వు నీళ్ళు కట్టేసేయి. పారాడుందో తెచ్చినా? ఈ డమ్మి తీయడానికి నేనే కష్టపడ్డా. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కట్టా ఆంటీ నీళ్ళు. ముందు పక్క అంతా వాడినే చూడు. పార దొరికిందా? బాగా సార్లు లాస్ట్కి వెళ్ళేదాకా కట్టు. పడతావా? ఏమండి, ఇప్పుడు ఆ డ్రోన్ లేసిద్ది కదా, అక్కడ వీడియో తీసుకోనా? ఇప్పుడు డ్రోన్ ఇక్కడ నుంచే లేసి వెళ్ళిద్ది కదా. కట్ చేయండి అమ్మా అన్న.
అది కానొస్తుంది ఆడ.
నువ్వే ఎలా ఉన్నా హీరోలే కదా.
అంతే. తీయండి.
ఎక్కడున్నా రాజువేలే.
లేచింది.
స్టార్ట్.
అది వెనక్కి వచ్చింది కిందికి వంకులాగా
వెనక్కి వస్తే వరకు అదే వెనక్కి రాను గాలికి.
సరే ఇంకా పెట్టు.
ఇటు చూడు, ఏంది అది?
అది లేచింది ఉరుకుతాం మనం.
ఎంత చల్లగాలి వస్తుందో. కలుపు అంతా బాగా తీస్తున్నారా? అయిపోయిందా? ఏంది సీతమ్మ కూర్చొని సీతమ్మ ఏంది ఆకేసుకుంటా కూర్చున్నావా?
పెంచుకున్నావే ఉన్న కాడికి.
మీరు కొదవ పెట్టింది ఇదంతా.
మేము కొదవ.
పడేవు.
అమ్మా అమ్మా కింద పడేవు ఇప్పుడు కాంపన్నది మళ్ళీ ఇప్పుడు
నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉన్నావుగా.
మేము ఎత్తుంది మా అమ్మ డ్యాన్స్ అని వాళ్ళ పిల్లలు అని అందరికి పంపిస్తుంది.
నేను దాచుకుంటా.
అది అట్ట కాదు, వాట్సాప్ ఉందంటే పోయేది. అట్ట పంపించదులే.
లేదు.
లేదు వదినా, ఇప్పుడు అర్నా వాళ్ళకి వచ్చాయి.
బాగా చెబుతున్నావు, వచ్చినాయి.
గట్లు కూడా దోకేయండి అమ్మా, మళ్ళీ అల్లుకుంటుంది అదంతా. శుభ్రంగా చేయండి చేసే పని. ఎవరిదా అది? సీతమ్మ అవ్వదా? ఈడ దోకంది. అందరు నాది కాదంటే ఎవరిది ఇది? ఎవరైతే నీట్గా తీయండి. ఈ బురదలో ఏడ జారి పడతాను. గట్టు పైకి దోకేలా. నేను పడితే నువ్వు నవ్వుతావా? ఏమి నీకు అంత అన్యాయం? నేను పడాలని కోరుకుంటున్నావేందవ్వా?
ముసలి డ్యాన్స్ అయ్యి డ్యాన్స్ అయ్యి అంటే ఏంది?
సీతమ్మవ్వా నేను పడితే చూడు నవ్వుతుందంట.
రమ్మ.
ఏందో అంటే నువ్వు ఆమెకే సపోర్టా?
వాళ్ళ మమ్మీని కాదు.
ఆ మమ్మీవా నువ్వు? ఆ పక్క కంచె ఎవరు తీశారు? అది కట్టి ఉన్నది. బర్రెలు మేకలు వస్తాయి. కంచె ఉప్పదీశారు పూర్తిగా. పడుకో వేసుకొని అందరు ఆకులు వేసుకొని వంగుతున్నారు. లాస్ట్ మునుములే అన్నం లేకుండా ఉంటారు కానీ మీరు ఆకు లేకుండా ఉండరా?
అది మాత్రం
సీతమ్మవ్వ ఆకు ఎట్లా వేసుకుంటారు నాకు చూపి, నాకు తెలియదు, చూపి.
ఫోటో తీస్తుంది ఆకేసుకున్నాను కూడా.
అమ్మా, ఆ గుడ్డలు వాసన మిషన్ లేస్తావా సాకులు? డ్రెస్ బాగుంది నీది.
మేం బాగాలేనా?
నాకే రాదు డ్రెస్.
నీకేడ సరిపోయింది?
అమ్మ నాకు దిగిరా.
ఏం చూపి అంత లూజు చేసుకోనా ఆంటీ?
ఈ ఒక్క నవ్వుల దానికి ఫోటో తీస్తుంది బాయ్.
లూజు ఉంటే నువ్వు వేసుకోకుంటే నాకు పని మీద.
నువ్వేంది నుంచి ఎవ్వ పనికి వస్తుందంట. మా మామూలు కూలి ఎంత ఇస్తున్నారు చెప్పు?
15, 25.
15, 25కు పని చేసావా నువ్వు? అప్పుడు దానివా? భూమి పుట్టినప్పుడు పుట్టినట్టున్నావే అవ్వా. అయినా చాలా స్ట్రాంగ్గా ఉన్నావే, మేము లేవు నీ అంత స్ట్రాంగ్గా. ఈ ఆకు
నువ్వు నిన్న కాక మొన్న పెళ్లి చేసుకుని స్ట్రాంగ్ ఉంటావు 20 ఏళ్ళు నీ పెళ్లి.
నీ గట్టి ఏం తింటావు చెప్పు?
నేనా? నువ్వు ఫోటో తీసుకుంటే మాట్లాడకు.
అమ్మా అన్ని పొట్టేలు కూర అమ్మ తినేది.
పొట్టేలు కూర.
పొట్టేలు కూర తప్ప ఏదే తిందా.
15 రూపాయలు అప్పటి నుంచి మీరు కూలి పని స్టార్ట్ చేశారా? ఇప్పుడంతా మీ కూలి రోజు
కట్టెలు అయితే 3 కట్టెలు ఎత్తుకుపోతే 10 రూపాయలు గిద్దలూరికి ఎత్తుకుపోతే.
ఏం కట్టలు?
మన పొయ్యిలో పెట్టే కట్టెలు బండ్లోకి వేసుకొని
ఆహా, కట్టలు పోయి కట్టెలు కొండకెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చేవాళ్ళు.
బండ్లోకి వేసుకుని పోతే
ఇప్పుడు ఎంత అంటే మీ కూలి?
300
300. 15 రూపాయలు ఎక్కడా, 300 ఎక్కడా?
అంటే దానికి దాని కథ దానికి ఉన్నది, దీని
రేట్లు ఉండే
అప్పుడు రేట్లు అప్పుడు.
కథ దీనికి ఉన్నది.
ఆడు టీ 5 రూపాయలు ఇచ్చి పోతున్నారు.
ఇప్పుడు
ఆ నుంచి జీపులు వచ్చినా 3 రూపాయలు, రూపాయిన్నర ఛార్జీ.
అన్నీ పెరిగినాయి. గ్యాస్ అప్పుడు ఎంత టీ అయితే?
అర్ధ రూపాయ.
పావలా. అప్పుడు పావలాకు కూడా చెక్కోడీలు 5 వచ్చాయి కదా, ఇప్పుడు ఒక్కటి కూడా రాదు.
ఆడ మార్కెట్ కాడ ఉండేసిన మాకు దుమ్ములో కుమ్మరా ఉంటది.
కుమ్మరం కట్ట.
కుమ్మరం కట్ట కాడ మాకు తెలుసు.
5 రూపాయలు ఇచ్చా ఇంత మాంసం ఇస్తున్నారు.
5 రూపాయలు మాంసం ఎవరు ఇస్తారు?
మటన్ అవును.
5 రూపాయలు మటనా? నాకు ఊహ తెలిసినప్పుడు 45 రూపాయలు మటను.
ఇప్పుడు ఏడా?
5 రూపాయలు మాంసం ఎవరు ఇస్తారు? పిచ్చామ. అవును, కేజీ.
100 రూపాయలు.
అందుకే మీరు అప్పుడు బాగా తిని గట్టిగా ఉన్నట్టున్నారు. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగి ఇప్పుడు నలుగురు ఉంటే ఏమో కేజీ పక్కకు వస్తుంది.
10 పైసలు, 5. కాదమ్మా, 10 పైసలు, 5 పైసలు చూడనీకి ఉందే?
అసలు లేవుగా 10 పైసలు, 5 పైసలు.
మేమైతే 2 రూపాయలు తీసుకొని పోతుంది చిన్నమ్మా. తిరునాళ్ళ పోతే 2 రూపాయలు ఇస్తుంది మా అమ్మ.
తిరునాళ్ళ 2 రూపాయలు కొనుక్కొచ్చుకుంటావా?
రిబ్బేనా పూర డబ్బి, చిన్న డబ్బీలు పూర డబ్బి.
పోర డబ్బు ఇన్ని వస్తాయి 2 రూపాయలకి. మీ అమ్మ దగ్గర 2 రూపాయలు తీసుకొని తిరునాళ్ళు షాపింగ్ చేసేదానివి. ఇప్పుడు 2 రూపాయలు అడుక్కునే వాళ్ళు కూడా తీసుకోవట్లే.
అడుక్కునేవాడు తీసుకుంటాడా 2 రూపాయలు? రూపాయలు చూస్తాడు.
అదే మన చుట్టూ నాలుగు సార్లు తిరుగుతారు.
తీసుకుంటుంటారా వాళ్ళు?
మళ్ళీ ఎవరైనా కొంచెం నీ ముఖం చూడు ఎట్లా ఉండదు అన్న.
ఆ రెండు బిక్కుంటారా?
కాదు, నీ దరిద్రము నీ అమ్మ తెగలేదు.
డబ్బులు ఇస్తే తగ్గిపోద్దా?
ఆ ఒక్కర పట్టుకోరాకూడదర్రి.
ఆ కొంచెం, ఆ కొద్దిగా దోకేసి ఆ పక్కది కూడా.
తీయకూడదు, పట్టుకోరాకూడదు.
ఇంకేందవ్వా, మీ చిన్నప్పుడు విశేషాలు చెప్పు సీతమ్మవ్వ.
ఏముందమ్మా, మా అన్నని ప్రేమించి చేసుకున్నది.
ఆహా.
మంచాల కట్ట.
ఏ ఊరు? ఏ ఊరు మీ పుట్టిల్లవ్వా?
అంతా ఒక ఊరే.
దిగుమెట్టేనా? ఛార్జీ ఉండదే.
ఆహా, నంద్యాలకెళ్ళి బొల్లారం మాది.
నంద్యాల కల్లి.
కొండ మీద బొల్లారం.
ఆహా.
పట్టిన కాడ నుంచి ఒక స్టెప్ అంటే
అయితే అంత దూరం నుంచి ఎట్లా లవ్ చేసి వచ్చావు ఇటు ఇంత దూరం?
అక్కడనే అంతా మొగుడూరు, అంతా ఒక ఊరే.
మరి దిగుమెట్టకి వలస వచ్చారా?
ఇక్కడ బతకడానికి వచ్చినాం.
బతకడానికి వచ్చావు. నువ్వు కుప్పలన్నీ శుభ్రంగా ఎత్తు, ఏడైనా పోయినాయి అనుకో. అలాగే తిరిగి ఆ పక్కంతా తిరిగారా? ఏం పోలేదు కదా? మొన్న ఇట్టనే చెప్పి కుప్పలు పెట్టిపోయారు మధ్యలో.
దాంట్లో పెరుకుతున్నాము, ఒక్కతే ఎత్తుతున్నది ఎన్ని చంద్ర.
మరి ఎత్తేసి
అది ఒకసారి సార్లు అట్లనే ఉన్నదంటలే. అయ్యా దంటు దంటికుంటే ఐదు దొరకండి అమ్మా.
సీతమ్మ ఆటో వస్తుంది ఇప్పుడు, నేను ఆటోలో వస్తా. ఆహా ఉన్నాడు, ఏమంటుంది ఎక్కించుకుంటుందా లేదా అని.
ఎక్కించుకో. నువ్వు ఒకటే ఏమైనా ఈడియోలు తీసుకుంటే ఏం ఎక్కించుకో.
ఆ మూల పట్టుకోండి, అదంతా దోకేయండి. నువ్వు డ్యాన్స్ వెళ్ళేటప్పుడు ఎద్దులే. ఎవరు ఆ పిల్ల? లాస్ట్ పిల్ల డ్యాన్స్ చేస్తుంది, పేరేం పేరు? కోడేళ్ళు తెచ్చుకోకుండా కలుపులకి ఎట్లా వచ్చారు మీరు? ఇప్పుడు దాకా ఎట్ట తీసావు?
ఏదో అన్ని బ్రేకులు వేసుకుని పెట్టుకున్నారే,
నీలాంటి దొంగలు వస్తారని.
దొంగలు వస్తారనే.
కుక్కలు వచ్చాయని, కుక్కలు వచ్చాయని.
కుక్కలా
ఏమి నేడు
ఆకేసుకున్నావు కదా, నీకు నేరేడుకాయలు ఎందుకు
ఆకు ముడిచలే, అది తిందామని కొంచెం గ్యాస్ డబ్బులు ఉంటాయి. నువ్వు వీడియోలు తీయకు నువ్వు.
కొను.
ఇది దాటుకుంటున్నా ఎటా మన దాటుకుంటేనే నాకు లాంటి దాటుకుంటా.
వద్దులే వద్దులే.
ఇంకా చేను మీద పడింది అనుకో.
అట్లా పడండి.
ఏ కొనుక్కోవచ్చు కదే వాళ్ళని. ఏంటి నువ్వు
తినాలి
వాళ్ళ ఓనర్ సరవరా వాళ్ళని?
మనకు.
10 మందికి ఏం చెప్తారు వాళ్ళ ఓనర్లు చూసా అనుకో.
ఏం చేయబడుతుంది నీకు
రెండు
నాకు
కాదు ఇచ్చేదాడా?
నువ్వా న్యాయంగా నాకు అబ్బి పోయిండు, లేకుంటే ఎగ్గిరి దుంకుతాంగా.
నా కోసం అంట.
నువ్వు ఇయ్యకపోయినా అనుకో ఎగ్గిరి దుంకుతా.
ఏ నేను చూసి 10 మంది వస్తారు కదా.
అది కాదు.
ఏంటి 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 కొట్టుకుంటున్నారు? కరువు పడ్డాళ్ళు పులిహార పొట్లాలు కొట్టుకున్నట్టు.
రెండు నేను యాడిగా
అవ్వా వచ్చుకుంది సీతమ్మ ఒక టేస్ట్ బాగున్నాయి. ఇస్తారా దూకాలా?
నేను పిలిచి
రామమ్మ
మోటార్ ఆఫ్ చేయలేదా రాములమ్మ?
చేయలే
వస్తే రాములమ్మ
జరగండి రా, ఎక్కడియండి?
నువ్వు ఎక్కకుండా కదలదులే, టెన్షన్ పడకు.
మొన్నటి నుంచి వెళ్ళింది.
Bye bye. ఈడా ఈడా
ఏందమ్మా
ఈమెకేం పెళ్లి చూపులా? ఆహా, ఇప్పుడు ఇటు సిగ్గుపడాకలే, ఏడేం పెళ్లి చూపులు కాదు నీకు.
ఆమె పెళ్లి కూతురు చేస్తుంటే
అమ్మో తట్టుకోలేకపోతున్నావు, పడేవా ఆమె తోసావు.
ఆమె సిగ్గుపడుతుంది అమ్మా.
Bye bye. ఆహా ఆహా, అవును కరెక్ట్ చెప్పావు. Bye bye. కదా ఇప్పుడే తెల్ల ప్యాంటు కడుక్కున్నాను. ఆ కరివేపాకు 2 రెబ్బలు ఎంత లేవు కోసుకొస్తావు? 2 రెబ్బలు కరివేపాకు కోసురా. చిన్న పని కూడా చేయవే, నేను పోతే ఎట్ట బతుకుతావు?
ఆ ట్యాప్ పోయి మళ్ళా ఇట్లా అతి చేయకుండా.
2 రెబ్బలు కరివేపాకు కోసురమ్మంటే నేను చచ్చిపోతే ఎట్ట బతుకుతారు మీరంతా? ఇడంతా నీళ్ళు కట్టి బుడద అయింది. ఏమండి మీ అత్త వాళ్ళ ఇంటికి ఇలా చిన్న పాప వచ్చిందంట, చూద్దామా? మరియమ్మ అవ్వ చెప్పింది సరస్వతి వాళ్ళ మనవరాలు వచ్చిందమ్మా అని. రేపా? ఇంత దూరం వచ్చాను చూసొద్దాం. మా ఆయనకి నేను ఎంత హెల్ప్ చేస్తానా, మా ఆయన కరివేపాకు కోసురమ్మన్నా కోసురాడు, నేనే కోసుకొచ్చుకున్నా. ఇట్లా ఉంటుంది మా ఆయనతో. మా ఆయన ఏదైనా పని చెప్పాను అనుకో, నేను పరిగెట్టుకుంటూ చేస్తాను అన్నీ. నాతో కాదు అని ఏదన్ను అన్నీ చేస్తా. చిన్న కరివేపాకు కూడా కోపించుకొచ్చుకోలేను మా ఆయనతో.
సరే అమ్మా కళ్యాణ్.
సర్లే అమ్మా అంట, 2 కరివేపాకు రెబ్బలు కోసుకొస్తేమంట,
కోసులేవు.
కోసుకోలేవు. సరే రేపు నుంచి నీ పని నువ్వే చేసుకో, నేను చేయనికి రాను.
రా.
ఇదే మాట మీద ఉండు. నేను ఇంట్లో ఎంత పార్లర్ పని పోగొట్టుకొని
వదిలే ఇంకా. ఒకటే చెప్పింది చెప్పుకుంటూ.
ఫ్రస్ట్రేషన్, నువ్వు కరివేపాకు కోసురా లేదని ఫ్రస్ట్రేషన్.
సర్లే మీ ఎందుకు గోల?
చేలపు చెట్టు పెట్టుకొని కొనుక్కోవాలంట బాధ. ఏంటి ఆ చేల కూలోళ్ళు ఉన్నారు.
మొలక.
పొగాకు చేను చూడండి ఎలా వదిలేసాము. పొగాకు ఒక కొట్టు కదా కొట్టించింది, ఒక కొట్టు కొట్టించి చేను మీదే ఇలా వదిలేసాం.
అంతే.
2,50,000 దాకా పెట్టి ఇలా వదిలేసాడు మా ఆయన మట్టి పాలు. ఈ రింగ్ టోన్కి ఏం బాధలేదు, తగ్గేదేలే అని.
ఆదివారం అప్పుడు ఉండదు.
ఏంది? ఏం గుర్తు? ఎందుకని గుర్తొచ్చా? ఏం పొద్దునుంచి నాటుతానే ఉన్నారా? అనుకుంటా ఉంటారన్నమాట నన్ను. అనుకోండి బాగా రావాలని. బాయ్. నువ్వా?